తెలుగుదేశం పార్టీ మరొక అభ్యర్థికి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వబోతోంది. ఆయన కూడా ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, కాకపోతే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనే పల్లా శ్రీనివాసరావు. ఈ పేరైతే బలంగా వినిపిస్తుంది. అయితే ఇక్కడ ఎలా ఆయనకి మంత్రి పదవి ఇస్తారు అనే చర్చ కూడా వస్తుంది. ఎందుకంటే క్యాబినెట్లో ఉండేవి ఇరవై ఐదు మంత్రి పదవులు, ఆల్రెడీ ఇరవై నాలుగు ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఇరవై ఐదో మంత్రి పదవి నాగబాబుకి ఇస్తున్నారు. మరి ఇంకొకటి ఇరవై ఆరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది ఇక్కడ ఒక చర్చ. అయితే ఉన్న మంత్రిని ఒకరిని రాజీనామా చేస్తారా, లేదంటే ఉన్న మంత్రి ఒక మంత్రి మీద వేటు పడుతుందా? ఎందుకంటే పల్లా శ్రీనివాసరావుకి మంత్రి పదవి ఇవ్వాలని Lokesh సిఫార్సు చేస్తున్నారట గట్టిగా. Janasena తరపు నుంచి ఒకరికి ఇస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా ఒకరికి ఇస్తే బయట వాళ్ళకి, ఎందుకంటే నాగబాబు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, పల్లా శ్రీనివాసరావు కూడా ఆయన కూడా ఎమ్మెల్యే కాదు కాబట్టి, ఎమ్మెల్సీ కాదు కాబట్టి ఆయనకి ఇస్తే ఖచ్చితంగా సమాన న్యాయం చేసినట్టు అవుతుంది కూటమిలో రెండు పార్టీలకి. అందుకని ఇప్పుడు నాగబాబుతో పాటు పల్లా శ్రీనివాస్ కూడా అదే రోజున ప్రమాణ స్వీకారం చేసేలాగా నిర్ణయాలు తీసుకుంటున్నారట. మరి ఈ లోపల ఒకరి మీద వేటు పడుతుందా, లేదంటే దానికి కూడా ఏమన్నా ఆలోచిస్తారా ఇంకో ఇంకొక మంత్రి పదవి విషయంలో అనేది చర్చ. ఏది ఏమైనా సరే ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ పల్లాకి పదవి ఇవ్వాలి, మంత్రివర్గంలో తీసుకోవాలి అని చెప్పి Lokesh గారు సిఫార్సు చేయడం, దానికి సంబంధించి ఎందుకంటే ఆయన పార్టీకి విధేయుడిగా ఉన్నారు. అంతేకాకుండా తొంభై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో పల్లా విజయం దక్కించుకున్నారు పల్లా శ్రీనివాసరావు. ఇప్పుడున్న మంత్రుల్లో ఒకరిద్దరిని పక్కన పెట్టి వారి స్థానంలో మరొక కీలక నాయకుడిగా అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అదే గనక జరిగితే రెండు పార్టీలకు న్యాయం చేశారనేది, అలాగే పార్టీలో సీనియర్లను బుజ్జగించినట్టు కూడా అవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు పల్లా శ్రీనివాసరావుకి పదవి ఇచ్చేదాన్ని బట్టి ఆయన్ని మంత్రివర్గంలో మళ్ళీ రేపొద్దున్న ఇద్దరికి ఏ శాఖలు కేటాయిస్తారు అనేది కూడా ఇక్కడ కీలక చర్చ.